నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఈ దేశంలో అదానీ ఆఫర్ని మొట్టమొదట రిజెక్ట్ చేసిన నాయకుడు కెసిఆర్. 10% బొగ్గు దిగుమతుల మీద రెండేళ్ల క్రితమే గొంతు విప్పి ప్రధానిని ప్రశ్నించిన అదానీ వ్యవహారాన్ని ఎండగట్టింది కెసిఆర్. కెసిఆర్ గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. BRS working president KTR.
KCR rejects Adani's offer. This is KCR. Red signal ఇచ్చిండు కెసిఆర్. దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెలియకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కెసిఆర్. ఒక ఇక్కడనే కాదు, కెసిఆర్ గారు ఓపెన్గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్గా అడిగిండు, ఎవరి కోసం 10% బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం, ఒక వ్యక్తికి మేలు చేయడం కోసమే కదా అని గర్జించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి కెసిఆర్. నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాళ్ళు పట్టుకునే రకం కాదు కెసిఆర్ గారు. బరాబర్ బాజాప్తా అడిగిండు. నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద పూస్తా, నువ్వు చేసే లుచ్చా పనులు ప్రపంచమంతా చేస్తుంది. నీలాగా గౌతమ్ బాయ్ గౌతమ్ బాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి మస్కా కొట్టే టైపు మేం కాదు. మాకు ఆ కర్మ పట్టలేదు. ఒకటి మాత్రం పక్కా చెప్తా.